అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. నేను ప్రియ. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మోదకొండమ్మ ఆడిటోరియం కేంద్రంగా పాండు కరాటే అకాడమీ ఆధ్వర్యంలో ఆదివారం నాడు మెగా ట్రైనింగ్ క్యాంప్ ఏర్పాటు చేశారు. వివిధ మండలాల నుండి విద్యార్థులు పాల్గొన్నారు. ముఖ్యంగా స్కూల్, కాలేజీ విద్యార్థినులకు సెల్ఫ్ డిఫెన్స్ పైన అవగాహన తరగతులు నిర్వహించారు. చింతపల్లి ప్రభుత్వ డిగ్రీ కాలేజీ విద్యార్థినులు ఎక్కువ మంది శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ శిక్షణ అనంతరం అత్యంత ప్రతిభ కనబరిచిన 50 మంది విద్యార్థులకు బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్కు సెలెక్ట్ చేయడం జరిగింది అని Pandu karate academy chief instructor examiner Bakuru Panduraju తెలిపారు. ఈ కార్యక్రమంలో black belt masters V Appanna, K Suresh, R Prakash, R Suryaprakash, వివిధ మండలాల నుండి విద్యార్థులు పాల్గొన్నారు.
Very good. Well, once again, same power. One. Very good. Two. Three. Four. Five shots. Okay, touch. Emirates. Okay. Yes, good. Yes. Very good. ఎంత ఫాస్ట్ వెళ్తే అంత ఫాస్ట్ బ్యాక్ రావాలి. Very good. Face right. Touch అవ్వాలి ఇక్కడ. H out. H. H. H out. చేతులు కలిపి. H. Face out. H. Very good. H. H. Yes. H out. Okay, all touch. Emirates. Push out. Okay, this side same power. Full turn power. One. Same leg, full capacity. Okay, good. Next, half times lost. Eight block. One, full power stand. Full power stand. Two. One. Two. One. Two. Full capacity, all of you. Two passes. Good. One. Continue sit down. Eight shot. Okay, all touch. Three.
4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 1, 2, 3. Okay,
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.